ఉగ్రవాద చర్యలు, ఉగ్రవాద దాడులు.
భయ్యా డౌన్ చేయి, భయ్యా కొంచెం డౌన్ చేయి.
ఇది బాగోదు, మంచి కలర్.
క్రూరులు ఏదైతే ఈవేళ అమాయకుల మీద చేసినటువంటి దాడి నిజంగా చాలా బాధ అనిపించేటటువంటి విషయం. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా దీని మీద స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాలు ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడమే కాకుండా ఇంటెలిజెన్స్ వ్యవస్థని మరింత మెరుగుపర పరచాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా దేశాన్ని సమగ్రతని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి ఈ రకమైనటువంటి దాడుల్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోని కూడా ఇవాళ ఒక శాంతి ర్యాలీని, కొవ్వొత్తుల ర్యాలీని కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం ఖచ్చితంగా కనులు తెరిచి చూసి ఈ ఉగ్రవాదుల మీద చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి.
ఏదో రకంగా దెబ్బతింది. మళ్ళీ దాడులకు రావడం జరిగింది. ఎలా చూడొచ్చు?
ఉగ్రవాదం అనేది ఏ రూపంలో ఉన్నా కూడా అంతం చేయాల్సిన విషయం. ఉగ్రవాదం ఆలోచించే వాళ్ళ పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇవాళ శాంతియుత జీవనాన్ని ఎవరు అమాయకులు లేకపోతే వాళ్ళ సంతోషంగా గడపాలనే సమయంలో ఆ ప్రాంతానికి వెళ్ళిన వాళ్ళని పొట్టను పెట్టుకోవడం అంటే ఎందుకంటే పైశాచికత్వం. ఈ ఉగ్రవాద ప్రేరేపితమైనటువంటి ఏ నాయకత్వాన్ని కూడా సహించడానికి లేదు. ఇది దేశవ్యాప్తంగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రత్యేక దేశవ్యాప్తంగా జరుగుతున్నప్పటికీ కూడా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా విభాగం అంతా కలిసి ఇవాళ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఎవరైతే ఉగ్రవాదుల చేతుల్లో అసువులు బాశారో వారి ఆత్మలకు శాంతి చేకూరాలని ఇవాళ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఉగ్రవాదం అనేటువంటిది సాధించేది ఏమీ లేదు, ఉనికిని చాటుకోవడమే. ఉనికిని చాటుకునే ప్రయత్నంలో భాగంగా ఇవాళ దేశవ్యాప్తంగా నిరసనల్ని గమనించైనా కూడా వాళ్ళ మనసును మార్చుకోవాల్సినటువంటి అవసరం. ఈ దేశవ్యాప్త నిరసనలు ఇవాళ తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఇంటా కూడా దీన్ని ఖండించాల్సినటువంటి, ప్రతి పౌరుడు కూడా దీన్ని ఖండించాల్సినటువంటి బాధ్యత ఉందనేటువంటిది. ఆ బాధ్యతాయుతమైన పాత్రలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా విభాగం అంతా కూడా ఏక కంఠంతో దీన్ని ఖండిస్తుంది. ఇటువంటి దాన్ని ఎప్పుడు కూడా సహించేటువంటి పరిస్థితి లేదు.
సార్, ఇప్పటికే అనేక సార్లు జరిగింది, ఇంకోసారి అటాక్స్ జరిగింది, ఎయిర్ స్ట్రైక్స్ కూడా చేసాం. అయినా సరే అక్కడ పర్యాటకం అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో మళ్ళీ అక్కడ దాడులు చేయడం జరిగింది. ఎలా చూడొచ్చు?
కేవలం ఇది మతపరమైన ఘర్షణలకి దారితీసే విధానం. ఎందుకంటే వాళ్ళు కేవలం పురుషుల్ని టార్గెట్ చేశారు, హిందువుల్ని టార్గెట్ చేశారు. మా క్లాస్మేట్ వాళ్ళ బావగారు ఒక మంజునాథ్ అని, పల్లవి అని వాళ్ళిద్దరిని దారుణంగా భార్య ఎదురుగానే మంజునాథ్ని కాల్చి చంపారు. వాళ్ళ పిల్లవాడు ఎదురు తిరిగితే నీవు వెళ్ళి మోడీతో చెప్పుకోను అని చెప్పి వాళ్ళు హెచ్చరించారు. అంటే మతపరమైన దాడులకి ప్రేరేపిస్తున్నారు ఈ ఉగ్రవాదం. ఉగ్రవాదం అనేది క్యాన్సర్. ఇలాంటి దాన్ని మనం ఖచ్చితంగా ఖండించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది.
రాజీ హోంమంత్రి చెప్పడం చేశారు. అప్పుడు కూడా చాలా అటాక్స్ దేశంలో జరిగింది. ప్యారిస్
నాయకులు అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు చాలా కాలం ఈ శాంతి ర్యాలీలు మనం చేస్తున్నాము. దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా ఏ రకమైన స్పందన వస్తుంది?
నేను తీస్తాను, నేను పెడతాను, నేను పెడతానన్నా.
ఏంటంటే వాళ్ళ ఉగ్రవాదాన్ని ఇప్పుడే వాళ్ళ కక్ష సాధింపులు చేయడం తప్ప ఉపయోగం ఏమీ లేదు అది. ఎందుకంటే వాళ్ళ అమాయకులు ప్రాణాలు బలికొంటారు. ఇవాళ కాదు, ఎప్పటి నుంచో దగ్గరగా ఈ విధంగా జరుగుతుంది. కేంద్రం దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకుని చేయాలి. రాజమండ్రిలో ఈ విధంగా సాయంత్రాలు చేయడం, దాన్ని కేంద్రాన్ని కూడా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే తప్పనిసరిగా దీని మీద యాక్షన్ తీసుకోవాలి.
మీరు ఎంపీగా కూడా చేశారు, అప్పుడు కూడా గతంలో జరిగిన అటాక్స్ కూడా చూశారు.
ఒక్కసారి ఒక్కసారి వెనక్కి వెళ్ళన్నా.
దీనికి సంబంధించి ఎయిర్ స్ట్రైక్స్ కూడా మనం చాలా చేసాము, చాలా మంది పారద్రోలాము. మళ్ళీ ఈ పర్యాటకం జనాలు కూడా వస్తారు.
ఫోన్ అనుకుంటమ్మా.
దాన్ని డిస్టర్బ్ చేయడానికి
ఇది ఒక పిరికిబంద చర్య అండి. ఇప్పుడు అమాయకులైన ప్రజలపైన ఈ రకమైన టెర్రరిస్ట్ దాడులు చేయడం అని అంటే ఇంతకన్నా హేయమైన నీచమైన చర్య ఇంకొకటి లేదు. దీన్ని ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ప్రభుత్వం గుణపాఠం చెప్తుంది. ఖచ్చితంగా ఎవరైతే ఈ పిరికిబంద చర్యకు పాల్పడ్డారో వీళ్ళందరికీ కూడా కఠినాతి కఠినమైన శిక్ష వేయాల్సిన అవసరం ఉంది. భారతదేశ పౌరులందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఏదైతే ఈ ఉగ్రవాదం ఉందో ఉగ్రవాదాన్ని తుడిముట్టించేదాకా అందరం కూడా కంకణబద్దులై పనిచేస్తాము. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ రాజమండ్రి అనే కాదు, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా వచ్చి శాంతి ర్యాలీలు చేసి వాళ్ళ పవిత్ర ఆత్మలకి శాంతి జరగాలి, కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తూ ఉన్నాము. ఈ పిరికిమంత చర్యలను మటుకు ఎట్టి పరిస్థితుల్లో భారతదేశ వ్యాప్తంగా ఉపేక్షించేది లేదని కూడా ఈ సందర్భంగా.
అబోసమని తెలియని ఎంతో మంది ఇందులో మృత్యువాత పడడం జరిగింది. తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు అందులో.